Okay, thank you.
ఇప్పుడే అందరు చెప్పారు, ఇక్కడ పిల్లల కొంత భగవంతుడు ఎందుకో వాళ్ళ మీద అమౌంట్ ఇవ్వండి అని చెప్పి ప్రేరణ ఇచ్చిన మా గౌరవ.
స్వీకరించి ఆ తర్వాత ప్రోగ్రామ్.
సీను దగ్గరికి వెళ్ళు మేడం. సీను.
ఆయనకు పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఈ ఆరు చుక్కల లిపిని వారు కనిపెట్టడం జరిగింది. అయితే చార్లెస్ బార్బియర్ ఆయన పన్నెండు చుక్కల్లో సైనికులకు సంకేతాల కోసం ఈ లిపిని అభివృద్ధి పరిస్తే, సర్ లూయిస్ బ్రైల్ గారు దాన్ని ఆరు చుక్కల్లో కుదించి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా అన్ని భాషలకి ఇది ఒక్కటే లిపి. అంటే మీకు ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీష్ లాంటి ఇండియన్ లాంగ్వేజెసే చదవగలరు. కానీ నేను ఫారెన్ లాంగ్వేజెస్ కూడా చదివేయగలను. ఎందుకు అంటే దేనికైనా ఆరు చుక్కలే. అందుకే నేను ఎప్పుడో రాసుకున్న ఒక మాట ఏంటంటే, అంధత్వం అవరోధం కాదు, ఆరు చుక్కలతో అవనిని చదివేలా తయారు చేశారు sir Louis Braille. I can read any language within the six dots, right? So అంటే ఎప్పుడు మనకి ఏదైతే లేదో దాన్ని చూసి బాధపడడం కంటే ఆ లేని దాన్నే మనం ఆసరాగా చేసుకొని, అంటే బలంగా తయారు చేసుకొని ముందుకెళ్ళాలి అంటాను నేను. ఎందుకంటే మీరు మీకు గమనించండి, సర్ లూయిస్ బ్రైల్ చూపు కోల్పోయినప్పుడు ఆయన చూపు దేంతో కోల్పోయాడు అంటే ఒక సూది ఆయన కంటికి తగిలి చూపు కోల్పోయాడు అనమాట. అదే సూదిని ఆధారంగా చేసుకొని డాట్స్ డాట్స్ రాయాలంటే స్టైలస్ అంటాం అనమాట, సిక్స్ డాట్స్ రాసేది. అది అది కూడా సూదిలానే ఉంటుంది, ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుసు కొంతమంది కాబట్టి. సో ఆ సూదితోనే చదువుకునేలాగా ఆయన లిపిని తయారు చేశారు. అంటే దేంతోటైతే అతను చూపు కోల్పోయాడో దాంతోనే అతను మళ్ళీ జీవితాన్ని నిర్మింప చేసుకొని మాలాంటి అనేక లక్షల కోట్ల మంది విజువల్లీ ఇంపైర్డ్ పీపుల్కి ఆయన మార్గదర్శకత్వం వహించారు.
అయితే మన దేశంలో లేకపోతే మన ప్రపంచంలో సమస్య ఏంటి అంటే ఎటువంటి ఇన్నో ఇన్నోవేషన్ని గుర్తించారనమాట తొందరగా. సర్ లూయిస్ బ్రైల్ బ్రతికుండగా ఆ లిపికి గుర్తింపు రాలేదండి. రాయల్ సొసైటీ ఇంగ్లాండ్ వాళ్ళు ఆయన చనిపోయిన చాలా ఏళ్ళకి ఆ- ఆ లిపిని గుర్తించారనమాట, బ్రైలీ లిపిని. సో సో ఈ విధంగా ఇక్కడున్న పిల్లలకి, అలాగే ఆ, శేషమ్మ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మిగిలిన వారందరికీ కూడా, ఆ, నేను చదువుకునేటప్పుడు ఇట్లాంటి ఫెసిలిటీస్ లేవు, భవితా సెంటర్ లేదు. ఆ, నాకు ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు హాస్టల్లో వదిలేశారనమాట. There I learn Braille, అక్కడ బ్రైల్ నేర్చుకున్నాను. అండ్ టెన్త్ క్లాస్ వరకు స్పెషల్ స్కూల్లోనే చదువుకున్నా నేను. ఇంటర్మీడియట్ నుంచి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. నేను ఒక్కడినే విజువల్ ఇంపైర్డ్ స్టూడెంట్ని మా కాలేజ్లో ఇంటర్మీడియట్లో. అండ్ I got this కాలేజ్లో నాకు ఎయిటీ వన్ పర్సెంట్ రావడం.
నమస్కారం అండి, నా పేరు దిలీప్ కుమార్. నేను మండల విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు భవిత కేంద్రంలో బ్రెయిలీ జన్మదినోత్సవాన్ని మేము ఘనంగా ఆ, ఏర్పాట్లు చేసుకొని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన సిడబ్ల్యూఎస్ఎన్ అంటే విభిన్న ప్రతిభావంతులైన పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. ఆ, విభిన్న ప్రతిభావంతులు కూడా సమాజంలో ఆ, అందరి విద్యార్థుల్లాగా మంచి భవిష్యత్తు సాధించాలన్న ఒక సదుద్దేశంతో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఆ, ప్రైవేటు అనేటువంటి పాఠశాలల ఆర్గనైజేషన్ అనేటువంటి అపస్మా తరపున వాళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు ఈ ఐఆర్టి భవిత కేంద్రానికి అందజేయడం జరిగింది. దాంతో పిల్లలకి మరింత సులభంగా, మరింత నైపుణ్యంగా వారికి విద్యాబోధన చేసే టిఎల్ఎం కొని ఆ, ఉపయోగించడం జరుగుతుంది. ఆ, మండల విద్యాశాఖ పక్షాన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఆ, ఈరోజు విభిన్న ప్రతిభావంతులైనటువంటి పిల్లలు.